Krishna teacher.
Hare Krishna పిల్లలు, ఇక్కడ మనం ఒక గేమ్ ఆడుకోవడానికి నించున్నాం. చూడండి, మన తెలుగులో మనకి కొన్ని చిహ్నాలు ఉన్నాయి, అవి చెప్తాను చూడండి. మనం ఫుల్ స్టాప్ పెడతాం, దాన్ని వాక్యాంత బిందువు అంటారు. అంటే వాక్యం పూర్తయిపోయిన తర్వాత పెడతాం, దాన్ని పూర్ణ విరామ చిహ్నం అని కూడా అంటారు. తర్వాత కామ, దీన్ని స్వల్ప విరామ చిహ్నము అంటారు. తర్వాత ఆశ్చర్యార్థకం, అది ఒక గీత ఉండి చుక్కు ఉంటుంది. ఆశ్చర్యపోయేటప్పుడు, ఎవరికైనా సంబోధన పిలిచేటప్పుడు ఆశ్చర్యార్థకాన్ని మనం వాడతాం. తర్వాత ప్రశ్నార్థకం, ప్రశ్నలు అడిగేటప్పుడు ప్రశ్నార్థకం గుర్తొస్తుంది. ఓకేనా? ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, పదము వాక్యము ఏది చెప్పినా సరే దేనికి సంబంధించిందో మీరు వెళ్ళి అక్కడ లైన్గా నించోవాలి. వెనక్కి ఎవరుంటే వాళ్ళు అవుట్, సరేనా? ఎందుకు ఏడుస్తున్నావు? లైన్. Very good. ఎందుకు అనేది ప్రశ్న కాబట్టి ఈ ప్రశ్న గుర్తు దగ్గర ఉండే వాళ్ళందరూ ఉంటారు. ఇందులో వెనుక కీర్తి ఉంది, అవుట్. మీరు ఆశ్చర్యార్థక ముగ్గురు అవుట్. వచ్చేయండి. బిస్కెట్లు చాక్లెట్లు. నిహాల్ సైడ్ ఉన్నావు, అవుట్. చాందిని అవుట్, అభిలాష్ అవుట్. రచ్చి వెనక్కి వచ్చేయండి. అయ్యో, గగన్ గణిత అవుట్. వచ్చేయండి మిగిలిన వాళ్ళు. నేను చదువుతున్నాను, సైడ్ ఉండకూడదు. తనుజ అవుట్. సింహం పులి, నవదీప్ అవుట్. ఈరోజు నా పుట్టినరోజు. Very good. ఈరోజు నా పుట్టినరోజు వాక్యాంత బిందువు అక్కడ కంప్లీట్ అయిపోయింది కదా, మీ ఇద్దరే ఉన్నారు. ఇందులో హర్ష బ్యాక్ ఉన్నాడు కాబట్టి హర్ష అవుట్, మీ ఇద్దరు ఆశీర్వాదక దగ్గర ఉన్నారు అవుట్. భానుప్రసాద్ విన్నర్, క్లాప్స్ కొట్టండి.